మెట్పల్లి పరిధిలో గల రేగుంట నర్సరీలో వనమహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మున్సిపల్ కమిషనర్ టి మోహన్ మొక్కలు నాటారు. అనంతరం వారు మాట్లాడుతూ 50 పండ్ల మరియు పూల మొక్కలను నాటడం జరిగిందని తెలిపారు. నర్సరీ విస్తీర్ణం 3.5 ఎకరంలో పూల మరియు పండ్ల మొక్కలను పెంచడం జరుగుతుందని తెలిపారు. నేషనల్ హైవే డివైడర్ పైన పూల మొక్కలను ఏర్పాటు చేయాలని సిబ్బందికి ఆదేశించారు. మెట్పల్లి మున్సిపాలిటీ పచ్చదనంగా తీర్చిదిద్దుతామని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఇంటి వద్ద ఖాళీగా ఉన్న స్థలంలో మొక్కలు నాటాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో D Nageswararao, sanitation inspector Ratnakar, environment engineer Vishnu, Mujeeb, junior assistant Vijay, Nizam, Ashok, Naresh, Anil, Harithaharam సిబ్బంది పాల్గొన్నారు.
जुबेर, जूम करके लो। अशोक, वीडियो इतना।
కాగడ మల్లెలు అంటారు.
మల్లెలు అయితే వాసన గుమ్మ వస్తాయి.
ఇది స్మెల్ ఉండదు సార్. ఇది ఎకరం మీద వచ్చింది. అయితే వీళ్ళు రైతులు పొలం
ఓకే.
రమ్మని చెప్పి.
అదే శుక్లారామమ్మ.
అక్కడే కూడా ఉన్నాయి. ఇంకా రెండు మూడు రకాలు ఉన్నాయి పెట్టుకోవాలి.
ఒకటే వర్కింగ్ డే అంతే.
అదే.
శుక్రవారం కాక శుక్రవారం అంటే ఒకటే వర్కింగ్ డే అది.
అదే శుక్లారం. అదే.
సెకండ్ హాలిడేస్ ఉంది.
అవును.
ఫోటో ఫ్రైడే నర్సరీలో ఫోటోలు ఉంటాయి. ఇక్కడ నర్సరీలు ఉన్నాను నేను లేకుంటా. నేను ఇస్తాను మీకు మీరు అడిగి పోయిందా?
ఎక్కడ?
చెప్పినా స్టాండ్.
ఎక్కడ? పోయి తెరవండి.
హలో, చెప్పినా చెప్పినా. హలో.
మొన్న చేసిన చూడు, జూమ్ చేసి.
కాస్ట్ ఇది.
అదే సార్.
అది దాంట్లో పోతే కిలో ఇస్తాడు.
అవును సార్.
ఇచ్చేటానికి 50.
50 రూపాయలకి 15, 20 కూడా ఇవ్వట్లేదు సార్ బయట కొన్నోడు.
అంతే. ఎందుకంటే అది డస్ట్ ఉంటుంది కదా, డస్ట్ అంతా
అవును.
ఆకులు
పోతుంది, డస్ట్ అంతా పోతుంది. ఏదో ఇట్లా కొడితే చెట్ల మీద దుమ్ము దుమ్ము పోతుంది. అయితే ఇది తిన్నదా? తయారు
అది చూడు, అది కూర్చోడు, కూర్చుంటే మంచిగా మంచిగా కనిపిస్తుంది. అయ్యో, క్యాప్. జుబేర్, ఇదరా ఇట్రా, ఇట్రా
అయిపోయింది.
అది.
కూర్చో. ఇటు.
ఇది పేమెంట్ నుంచి వస్తుంది అది.